శ్రీ గురుభ్యో నమః. అందరికీ నమస్కారం. స్త్రీ శక్తి ఛానల్లో ప్రతిరోజు ఒక మంచి మాట మాట్లాడుకుంటున్నాం మనం. అలాగే లోక కళ్యాణార్థం ధర్మదేవత ఒక స్వరూపాన్ని తీసుకుంటే మనకి ఒక స్వరూపం వస్తే అది ఎలా ఉంటుంది అంటే మన రామచంద్రుడిలాగా ఉంటుంది. ధర్మానికి ఒక స్వరూపం ఏది అని అంటే మన రామచంద్రుడే. అటువంటి శ్రీరామనవమి సందర్భంగా మన రాముణ్ణి మనం ఒక ఐదు నిమిషాలు మనం మాట్లాడుకుందాము. అలాగే రామాయణం ఇరవై నాలుగు వేల శ్లోకాలతో వాల్మీకి మహర్షి ఆయన ప్రత్యక్షంగా దర్శించి రాసే శక్తిని బ్రహ్మదేవుడు ఆయనకి ఇచ్చారు. అలా ప్రతీదీ కూడా దర్శనం చేసి దాన్ని ఆయన అనుభవించి చక్కగా ఇరవై నాలుగు వేల శ్లోకాలతో మనకి రామాయణ మహాకావ్యాన్ని మనకు అందించడం జరిగింది. అటువంటి రామాయణ మహాకావ్యంలో ఇవాళ శ్రీరామచంద్రుడి శ్రీరామ నవమి, ఆయన పుట్టినరోజుని మనకి ఒక కళ్యాణంలాగా, ఒక మంగళప్రదానికి మూలం కళ్యాణం కాబట్టి మన కోస్తా ఆంధ్ర జిల్లాల్లో మన రెండు రాష్ట్రాల్లో కూడా ఆయనకి కళ్యాణం చేసుకొని అలాగే శోభాయాత్ర చేసుకొని ఆ రాముడి పట్టాభిషేకాన్ని నిర్వహించుకుంటాము. మనకి రామాయణంలో రామాయణం మొత్తం వినడం ఒక ఎత్తైతే, రామాయణంలో పట్టాభిషేకాన్ని మనం వినడం అన్నింటికీ మూలమైన ఫలశ్రుతిని మనకి ఇక్కడ ఇచ్చారు. రామచంద్రుడి పట్టాభిషేకం జరగడం, అలాగే ఆయన యుద్ధాన్ని ముగించుకోవటం, అలాగే సీతాదేవిని అగ్ని పరీక్ష నుంచి ఆమె అగ్ని పరీక్ష చేసి ఆవిడ చక్కగా ఆయనతో కలిసి రావడం, ఇద్దరూ కలిసి అలా చక్కగా ఆయన వచ్చేటప్పుడు ఆవిడ వెళ్ళిన దగ్గర నుంచి మళ్ళీ ఆమెను తీసుకొని వచ్చే వరకు కూడా ఆ జరిగినవన్నీ, ఆయన ఎక్కడెక్కడ ఆగారు, ఎటువంటి రాక్షసులతో యుద్ధాలు చేశారు, ఎటువంటి ఆశ్రమాలను దర్శించారు, వాళ్ళ మహర్షుల మహర్షుల పేర్లేంటి, అది సా అక్కడ ఆ సాగరంలో మనకి సముద్ర తీరంలో జరిగినది, ఆయన శివలింగాన్ని ప్రతిష్ఠించుకొని మహాదేవుని పూజించి తర్వాత వంతెన వేసుకొని అలాగే ఈ వానరులతో కలయిక, వానరులందరినీ కలుపుకొని రావడం, ఇలా ఆయన ప్రతీదీ చక్కగా సీతాదేవిని కూర్చోబెట్టుకొని ఆమెకు చెప్పుకుంటూ అన్నీ చూపించుకుంటూ చక్కగా అయోధ్య తీరానికి యువతల గ్రామంలో నంది గ్రామంలో దిగడం, అక్కడ అన్నగారు అప్పచెప్పిన కేవలం ఆయన బాధ్యతగా ఆయన పాదుకుల్ని పద్నాలుగు సంవత్సరాలు సింహాసనంలో ఉంచి భరతుడు రాజ్యాన్ని, రాజ్య పరిపాలన భారాన్ని మోస్తూ ఆయన ఆయన నిర్వహించిన ఆయన భారాన్ని, ఆయన కర్తవ్యాన్ని మొత్తం వాళ్ళ అన్నగారికి చెప్పుకొని, ఏదైనా కూడా మీరు తప్ప ఇంకొకళ్ళు ఎవరూ కూడా ఇంత భారాన్ని మోయలేరు, ఒక చిన్న దూడ మీద మీరు ఇంత భారాన్ని మోసి వెళ్ళారు, నాకు చేతనైనంత వరకు మీరు అప్పగించిన కర్తవ్యాన్ని నేను నిర్వర్తించాను. మహాప్రభో, ఇవిగోండి ముందు పాదుకులు తొడుక్కోండి, మీరు ముందు పట్టాభిషిక్తులు అవ్వండి, మీ రాజ్యాన్ని మీకు నాకు చేతనైనంత వరకు మీకు నేను సేవ చేసుకొని మీకు అప్పచెపుతున్నానని అలాగే చెప్పడం. అలాగే అక్కడి నుంచి కూడా చక్కగా ఆయనకి నదీ జలాలు తీసుకొచ్చి నాలుగు నాలుగు పక్కల నుంచి, నాలుగు సముద్రాల నుంచి సముద్ర జలాలని, నదీ జలాలని తీసుకొచ్చి, అలాగే వశిష్ఠాది పురోహితులు అందరూ కూడా, పెద్దవాళ్ళు, మంత్రులు, ఋషులు ప్రతి ఒక్కళ్ళు కూడా ఆయన్ని చక్కగా కూర్చోబెట్టి అభిషిక్తుడిని కావించి, ఆ తర్వాత రామాయణంలో జరిగిన అందరూ ఆయనకి చేసిన, మన రాముడు ఎంత గొప్పవాడు అని అంటే మనం ఎంత పెద్ద పెద్ద సహాయాలు పొందుతున్నా కూడా ఎక్కడా మనం కనీసం మచ్చుకి కూడా కృతజ్ఞత చూపించని రోజుల్లోకి మనం వచ్చేసాం. కానీ రాముడు అలా కాదు తెలుసా, అందరి గురించి చెబుతాడు. ఏంటి, ఆయన పౌరులకు, ఆయన ప్రజలకు, ముఖ్యంగా ఆ ఆ దేశ ప్రజలందరికీ కూడా వీళ్ళు నాకు సహాయం చేశారు, ఇదిగో వానరులు ఇంతింత గొప్పగా నిలబడ్డారు, ఈ పక్క నుంచి రాక్షసులు అంత గొప్ప గొప్పగా యుద్ధం చేస్తుంటే ఈ పక్క నుంచి వానరులు ఇంత గొప్పగా యుద్ధం చేశారు, ప్రతి చోట ఇదిగో ఇలా జరిగింది, ఇదిగో పద్నాలుగు సంవత్సరాల్లో ఇలా జరిగింది అని చెప్పి ఆ జనాన్ని కలుపుకొని జనం కోసం మనం అనే విధానం మన రాముల్లో ఉంది కాబట్టే ఆయన పదకొండు వేల సంవత్సరాలు రాజ్యాన్ని చేశాడు. అప్పటికీ ఇప్పటికీ భూమి ఉన్నంత వరకు, భూమి మీద ప్రజలు ఉన్నంత వరకు రామరాజ్యం కావాలనే కోరుకుంటారు. ఎందుకు అనంటే రాముడు ఇంతగా ప్రేమిస్తాడు, ప్రతి ఒక్కళ్ళని అభిమానిస్తాడు, ప్రతి ఒక్కటి పంచుకుంటాడు, ప్రతి ఒక్కటి వాళ్ళకి ఇస్తాడు. దానికే ఆయన రామచంద్రుడయ్యాడు. అందుకే ఆయన మూర్తీభవించిన ధర్మస్వరూపం అయింది. అలా అందరికీ చెప్పుకొని అందరినీ పరిచయం చేసి ఆ రామ పట్టాభిషేకం అయినాక కూడా వాళ్ళ వాళ్ళ స్థాయిలకు తగినట్లుగా వాళ్ళని సత్కరించి వానరులకు, విభీషణుడికి, సుగ్రీవుడికి, అలాగే జాంబవంతుడికి, హనుమంతుల వారికి అందరికీ కూడా వాళ్ళకు తగినట్లుగా వాళ్ళకు సత్కారాలు చేసి వాళ్ళని చక్కగా కూడా జాగ్రత్తగా చూసి అందరూ కూడా రాముడిని విడనాడి వెళ్ళలేక ఆయన్ని హత్తుకొని ప్రతి ఒక్కళ్ళు కూడా సెలవు తీసుకొని సుగ్రీవుడు ఇటు వాళ్ళ వానర వానర రాజ్యానికి వెళ్ళిపోవటం, అలాగే విభీషణుడు ఇటు లంకా రాజ్యానికి వెళ్ళిపోవటం, ఆ తర్వాత స్వామివారు పదివేల పదకొండు వేల సంవత్సరాలు రాజ్యాన్ని చేయడం. ఆ రాజ్యంలో ఎంత ఎలా ఉంటుంది అంటే రాముడు రాజ్యంలో ఎవరు పెద్దవాళ్ళు ఉండగా చిన్నవాళ్ళు చనిపోవటం, పిల్లలు చనిపోవటం ఉండదు. అలాగే వైధవ్యం, స్త్రీలకు వైధవ్యం ఉండదు. అలాగే ఒకరి పట్ల ఒకళ్ళకి ద్వేషాలు కానీ విద్వేషాలు పెంచుకోవడం కానీ ఉండదు. అందరూ కూడా ధర్మాత్ములకు ఎలా ఉంటే ధర్మం నిలబడుతుందో అలా ధర్మాన్ని ఆచరిస్తూ ప్రతి ఒక్కళ్ళు వాళ్ళు తపస్సు చేసుకుంటూ కొన్ని వేల సంవత్సరాలు వాళ్ళ ఆయుష్ను కాపాడుకుంటూ, ఎవరు వాయువు ఏ టైంలో గాలి వీచాలో అలాంటి హాయి గాలిని వీస్తూ, ప్రకృతి ఏ సమయంలో అన్ని పూలు పళ్ళు ఎలా ఇవ్వాలో అలా ఇస్తూ, అంత రాజు యథా రాజా తథా ప్రజ అంటారు. ప్రజలకు రాజు ఎలా ఉంటే ప్రకృతి అలాగే సహకరిస్తుంది. రాజు ఎలా ఉంటే ప్రజలు కూడా అలాగే ఉంటారు. దానికి ఉదాహరణ మన రాముడు. అంత ధర్మనీతితో ఉండబట్టి ఎటువంటి అక్కడ విపత్తులు కానీ ఒక దారిద్ర్యం కానీ ఏమీ లేకుండా ఎంతో సుభిక్షంగా చక్కగా రామరాజ్యం విలసిల్లింది. అప్పుడు ఇప్పుడు ఎప్పుడు కూడా మనకు రామరాజ్యమే కావాలని కోరుకోవటమే కాదు, రామరాజ్యం కోసం మనం పని చేద్దాము. మన నాయకుల్ని కూడా అలాగే ఎన్నుకుందాము. మన రాష్ట్రం నుంచి, మన రాష్ట్రాల నుంచి, మన దేశం నుంచి కూడా మనం అలాగే కోరుకుందాము. దానికి తగినట్లుగానే మనం కూడా పని చేద్దాము. అలాగే ఇవాళ రామాయణంలో మనం రామ పట్టాభిషేకంలో ఫలశ్రుతి చెప్పుకుందాము. ఇవాళ అందరూ చక్కగా వినండి. అలాగే రాముణ్ణి దర్శించుకోవడం, మన ఇంట్లో పూజ చేసుకోవడం మనందరం చేస్తాము. కుదిరినంత వరకు ఇవాళ ఏదైనా సరే ప్రతి ఒక్కళ్ళు అన్నార్తులకి అన్నదానం చేయండి. కుదిరినంత వరకే ఖచ్చితంగా అన్నార్తులకు అన్నదానం చేయండి. బ్రాహ్మణుడికి దానం మౌని ఇవ్వండి. ఖచ్చితంగా గురువుల చేత పెద్దల చేత ఆశీర్వచనాన్ని పొందండి. రామ పట్టాభిషేక కథను ఖచ్చితంగా వినండి. రామ పట్టాభిషేకంలో ఫలశ్రుతి మనం చెప్పుకుందాము. ధర్మాత్ముడైన రామచంద్రుడు ధర్మజ్ఞుడైన లక్ష్మణుతో ఇట్లు నుడివెను: ఓ ధర్మజ్ఞ, మన పూర్వులు మనకి పరాక్రమముతో పరిపాలించిన ఈ సుసంపన్న రాజ్యమును నాతో కూడి పాలింపుము. నీవు నాతో సమానుడువు. మన తండ్రి తాత ముత్తాతలు నిర్వహించిన ఈ రాజ్యమును యువరాజువై దీని భారమును వహింపుము. యువరాజు పదవిని స్వీకరింపుము అనుచు శ్రీరాముడు ఎంతగా నచ్చచెప్పినను లక్ష్మణుడందులకు ఏమాత్రము ఒప్పుకొనలేదు. పిదప ఆ ప్రభువు భరతుణ్ణి యువరాజుగా చేశారు. ఆ తర్వాత రాజశ్రేష్ఠుడైన శ్రీరామచంద్రుడు పౌండరీకము, అశ్వమేధము, వాజపేయము ఇంకా తదితరములైన యజ్ఞాలను తరచుగా నిర్వహించుచుండెను. ఆ రఘువరుడు పదివేల సంవత్సరముల పాటు కోసల రాజ్యమును పరిపాలించెను. ఆ ప్రభువు మేలుజాతి అశ్వములను పుష్కలముగా దక్షిణలుగా వసంగి వందల కొలది అశ్వమేధ యాగాలను ఆచరించెను. ఆజానబాహువు, ప్రతిభాశాలియు, గొప్ప భుజబలము కలవాడును అయిన రామచంద్ర ప్రభు లక్ష్మణుని సహకారముతో భూమండలమును పాలించెను. ధర్మాత్ముడైన రఘువరుడు విశాలమైన కోసల రాజ్యమునకు ప్రభువై బంధుమిత్రులతో కూడి బహువిధములైన యజ్ఞాలను నిర్వహించెను. శ్రీరాముడు రాజ్యపాలన చేయుచుండగా స్త్రీలకు వైధవ్యం లేదు, ప్రజలకు క్రూరమృగాల వల్ల బాధ లేదు, రోగగ్రస్తులు కాకుండా ఉన్నారు, దొంగల భయము లేదు, అనర్థాలు లేవు, పెద్దలు బతిగుండగా పిల్లలు మృత్యుపాలు అవ్వకుండా ఉన్నారు. రాజ్యంలో ప్రజలందరూ కూడా ధర్మనిరతులై సంతోషంతో జీవించుచున్నారు. ఆ ప్రభువునే ధ్యానించుచు పరస్పర విరోధము లేక ఆత్మీయతతో మెలుగుచున్నారు. ఆ ప్రభువు యొక్క పరిపాలనలో ప్రజలందరూ కూడా దీర్ఘాయువులై వేల కొలది సంవత్సరములు జీవించుచు సంతాన సమృద్ధి కలిగి ఉన్నారు. వారు శోకరహితులై ఆరోగ్య భాగ్యములతో వర్ధిల్లుచున్నారు. ఆ రఘువరుని రాజ్యమున ఎవరి నోటను కూడా రామనామము రాముని గాథలే, ఎవరి నోటన విన్నా కూడా రామనామము రాముని గాథలే వినబడుచున్నాయి. జగమంతా కూడా రామమయమై ఒప్పుచున్నది. అలాగే వృక్షాలన్నీ కూడా లావైన బోధులతో విలసిల్లుచున్నాయి. అవి నిత్యం పుష్పించుచు ఫలించుచు కనువిందు గావించుచున్నాయి. సకాలములో వానలు కురుస్తున్నాయి. వాయువులు హాయిని గొలుపుచున్నాయి. బ్రాహ్మణులు మొదలు అన్ని వర్ణముల వారు దురాశ లేని వారై తమ తమ కర్మల అందే ప్రవర్తిల్లుచు సంతుష్టులై ఉన్నారు. రామరాజ్యమునందు ప్రజలందరూ శుభ లక్షణములు కలవారు, ధర్మనిరతులు, సత్యమునే పలికెడువారు, స్వధర్మలను ఆచరించుటయందే ఆసక్తి కలవారు. శ్రీరామచంద్ర ప్రభు తన సోదరులతో కూడి పదకొండు వేల సంవత్సరాలు కోసల రాజ్యమును పరిపాలించెను. వాల్మీకి మహర్షి శుభప్రదమైన రచించిన ఈ ఆది కావ్యముకు ఈ శ్రీమద్ రామాయణము శుభప్రదమైనది. ఆరోగ్యములను కీర్తి ప్రతిష్ఠించలను కీర్తి ప్రతిష్టలను పెంపొందించుచున్నది. ఇది రాజులకు విజయాన్ని చేకూరుస్తుంది. లోకకావ్యమును ఈ లోక ఈ లోకమున ఈ కావ్యమును పఠించిన వారు వినని వినిన వారు సమస్త పాపాల నుండి విముక్తులవుతారు.
ఈ రామ పట్టాభిషేకమును వినిన వారికి సంతానం కలుగును, సంపదలు ప్రాప్తించును, రాజులు శత్రువులను జయించి ఈ భూమండలమున వర్ధిల్లుతారు. ఈ కావ్యమును వినిన స్త్రీలు శ్రీరాముని పుత్రునిగా పొంది కౌసల్యాదేవి వలె, లక్ష్మణుని శత్రుఘ్నుని గనిన సుమిత్ర వలె, భరతుని కారణమునకు కైకేయి వలె హాయిగా కలకాలం వర్ధిల్లుతారు. ఎంతటి కార్యమునైనను అవలీలగా సాధించినట్టి శ్రీరాముని విజయములను ఆ ప్రభు వృత్తాంతమును తెలిపెడి రామాయణ గాథను వినినవారు దీర్ఘాయువులవుతారు. వాల్మీకి మహర్షి విరచితమైన ఈ మహాకావ్యమును శ్రద్ధగా ఆలకించిన వారు జితక్రోధులై దారిద్ర్య దుఃఖముల నుండి విముక్తులవుతారు. దీర్ఘకాలము బంధువులకు దూరమైన వారు మరలా వారిని కలుసుకుంటారు. శ్రీరాముని అనుగ్రహం అనుగ్రహమున వారి కోరికలు అన్నీ నెరవేరుతాయి. రామాయణ శ్రవణముచే దేవతలు ప్రసన్నులగుతారు. ఆ శ్రోతల యొక్క కుటుంబాలకు దుష్ట గ్రహ బాధలు తొలగిపోతాయి. రాజ్యములను కోల్పోయిన భూపతులు రామాయణ శ్రవణ ప్రభావమున శత్రువులను జయించి తిరిగి తమ రాజ్యాన్ని పొందుతారు. వారికి సకల శుభములు చేకూరును. స్త్రీలు గర్భవతులై ఉత్తములైన పుత్రులను బడయుదురు. ప్రాచీనమైన ఈ ఇతిహాసమును భక్తి శ్రద్ధలతో పూజించి పఠించిన వారి యొక్క పాపములు పటాపంచలను అవుతాయి. వారికి దీర్ఘాయురారోగ్యాలు ప్రాప్తిస్తాయి. బ్రాహ్మణులకు శిరస ప్రణమిల్లి ఆ ద్విజోత్తముల నుండి ఈ వృత్తాంతమును వినిన క్షత్రియులు ఐశ్వర్యాలను పుత్రులను పొందుతారు. ఇందు ఇందు సం సందేహము లేదు. శ్రీరాముడు సాక్షాత్తు సనాతుడైన సనాతనుడైన శ్రీ మహావిష్ణువు యొక్క అవతారమే. కనుక రామాయణమును సంపూర్ణంగా వినిన వారికి పఠించిన వారికి రామ అనుగ్రహం సిద్ధించును. రఘువంశ శిరోమణి మహాబాహువు అయిన శ్రీరామచంద్ర ప్రభువు దేవాది దేవుడైన శ్రీమన్నారాయణుడే. లక్ష్మణస్వామి ఆదిశేషుని అవతారము. ఈ రామాయణ మహాకావ్యము సర్వశుభకరము, సమస్త ప్రయోజనములు చేకూర్చును. దీని శ్రవణము వలన కుటుంబ వృద్ధియు ధనధాన్య సమృద్ధియు కలుగును. ముఖ్యంగా స్త్రీలకు ఉత్తమమైన సుఖములు ప్రాప్తించును. ఈ ఇతిహాసము ఆయురారోగ్యాలను, కీర్తి ప్రతిష్టలను, సౌభ్రాతృత్వమును, బుద్ధి కౌశలమును, సుఖశాంతులను, తేజోవైభవములను ప్రసాదించును. కావున సమస్త సంపదలను అభిలషించడి సత్పురుషులు నియమనిష్టలతో దీనిని శ్రవణం చేయవలెను. ప్రాచీనమైన ఈ దామోద ఈ రామోదంతము మీకు సర్వశుభములను చేకూర్చుగాక. మీపై శ్రీమన్నారాయణుని ప్రభావం మిక్కిలి ప్రసరించుగాక. ఈ రామాయణమును తమ కడ కలిగియుండి ఇందలి దివ్యగాథలను వినినచో దేవతలను పితృదేవతలను తృప్తిపడుదురు. వాల్మీకి మహాముని రచించిన రామాయణ సంహిత భక్తితో వ్రాసిన వారు తప్పక స్వర్గ సుఖములను పొందుదురు. స్వస్తి. సర్వం శ్రీ సీతారామచంద్రారవింద అర్పితమస్తు.
అందరూ కూడా శ్రీరామనవమి రోజున ఖచ్చితంగా రామ పట్టాభిషేకంలో ఫలశ్రుతి వినాలి అని చెప్పి అందరూ బాగుండాలి అనే ఆకాంక్షతో మేము ఈ వీడియో చేయడం జరిగింది. తప్పకుండా ఆ సీతారామచంద్ర ప్రభు అనుగ్రహం అందరికీ కలగాలని కోరుకుంటూ స్వస్తి.